హలో అండి, మీలో ఎంతమంది నాలాగా కొనుక్కోవాల్సింది మర్చిపోయి మిగతావన్నీ షాపింగ్ చేసుకొని వచ్చే వాళ్ళు ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఒక వీళ్ళ దగ్గర వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో ఒక బ్లాక్ బీడ్స్ చూశానండి. అదే జేపీ కలెక్షన్స్ హోల్సేల్ షాప్ అని నిన్న వీడియో పెట్టాను కదా, అక్కడైతే బ్లాక్ బీడ్స్ కలెక్షన్ మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచే స్టార్టింగ్ ప్రైస్ అన్నారు. సరే అవి ఎలా ఉన్నాయో చూద్దామని వెళ్ళాను. వీళ్ళు అప్పుడే వచ్చిన స్టాక్ని అయితే అరేంజ్ చేసుకుంటూ ఉన్నారు. దీనిలో అయితే కాలి పట్టీలు కానీ వెస్ట్రన్ ఇయర్ రింగ్స్ కానీ అవన్నీ కూడా ఉన్నాయి. ఆ వెళ్ళిన విషయం మర్చిపోయి ఇవన్నీ షాపింగ్ చేస్తూ ఇవన్నీ చూస్తూ కూర్చుండిపోయాను. మీలో ఎంతమంది నాలాగా చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా కామెంట్ చేయండి. నిజంగా చెప్తున్నానండి, ఇంటికి వచ్చినంత వరకు కూడా నేను బ్లాక్ బీడ్స్ మర్చిపోయాననే విషయం గుర్తు రాలేదండి. ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను, తర్వాత హెయిర్ పిన్స్ తీసుకున్నాను, ఇంకా శారీ పిన్స్ అన్నీ పర్చేస్ చేశాను అనమాట. ఇంకా వాళ్ళు ఏంటంటే మేకప్ కిట్స్ కానీ చాలా ఐటమ్స్ అయితే ఇట్లా సర్దుకుంటూ కూర్చున్నారు. అవి చూసి మీరు సింగిల్గా ఇస్తారా ఇవన్నీ కూడా, లేదంటే బల్క్గా ఎన్ని పీసెస్ తీసుకోవాలి, ఎట్లా అమౌంట్ పడుతుంది, సింగిల్గా పీసెస్ తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటండి, ఇంతమంది ఉండకపోవచ్చు కదా, సేమ్ కలెక్షన్ ఏం చేసుకోవాలి మేము, మాకైతే షాప్స్ ఏమి ఉండవు కదా, ఇట్లాంటి మాటలు పెట్టాను. కానీ నాకు కావాల్సిన బ్లాక్ బీడ్స్ కలెక్షన్ గురించి వెళ్ళాను, అది షాపింగ్ చేయాలి అనే విషయమే గుర్తులేదండి నిజంగా. నేను అసలు విషయం మర్చిపోవడానికి కారణం ఏంటంటే ఈ ఇయర్ రింగ్స్ అండి, ఎస్పెషల్లీ ఈ ఇయర్ రింగ్సే. ఇవి అసలు వెళ్ళిన వెంటనే ఎన్ని బాక్సులు ఓపెన్ చేసి పెట్టారు అంటే వీళ్ళు ప్రైస్ ట్యాగ్స్ అవి వేసుకుంటున్నారనమాట. అప్పుడే ఫ్రెష్గా వచ్చిన స్టాక్ అంట. నిన్న వీడియోలో ఇవి నేను కవర్ చేయలేదు, ఎందుకంటే నిన్న లేవన్నమాట. ఈ రోజుకి వచ్చేసరికి బాక్సెస్ బాక్సెస్ అన్ని కలర్స్లో దింపేశారు. ఇట్లా వెస్ట్రన్ కలెక్షన్ చూడంగానే ఎక్కడికక్కడ ఆగిపోవడం నా బ్యాడ్ హ్యాబిట్ అనమాట. అంటే ఇవి నాకు చాలా ఇష్టము. సో ఆ సిల్వర్ కలర్ కానీ ఇట్లా మెటల్లో ఉండేసరికి అవి చూస్తూ కూర్చుండిపోయాను. వీటి ప్రైజెస్ ఎంత అంటే ఒకటి ఫార్టీ అట్లా పడుతుంది అన్నారు. ఏంటండి నిజమా అంటే నిజమండి, థర్టీ రూపీస్ నుంచి అయితే వీటిలో స్టార్టింగ్ ప్రైస్ ఉంది. బాక్స్ కాకపోయినా మీరు సిక్స్ పీసెస్ అలా తీసుకుంటే ఇస్తాము అన్నట్టుగా చెప్పారు. ఈ ఆఫర్ అయిన తర్వాత అసలు విషయం ఏం గుర్తుంటుందండి. ఇవే కాదు, వీళ్ళైతే ఈరోజు చాలా మంచి స్టాక్ అయితే దింపారండి ఈరోజు షాప్లోకి. నిజం చెప్పండి, మీరు కూడా ఈ కలెక్షన్ చూస్తూ అలా ఆగిపోయారు కదా, టూ మినిట్స్ వీడియోని చూసేశారు, అది మీకు తెలుస్తుందా? నిజమండి, అంత బాగుందన్నమాట ఇయర్ రింగ్ కలెక్షన్ అయితే. ఫ్రెష్గా వచ్చిన స్టాక్ కదా, మంచి డ్రెస్సెస్కి పేరప్ చేసుకునేలాగా వెస్ట్రన్ లుక్ అయితే చాలా బాగుంటుంది. బుట్టీస్ కదండి, ఈ బుట్టాస్ అనేది అందరికీ ఆల్మోస్ట్ ఇష్టంగా తీసుకుంటారనమాట. వీటిల్లో ఈరోజు ఫ్రెష్గా వచ్చిన స్టాక్ ఇదంతా కూడా సిక్స్ పీసెస్ అయితే ఇస్తామని చెప్తున్నారనమాట. సో ఇవన్నీ కూడా ఇట్లా ఉన్నాయి కలెక్షన్. నేనైతే టూ పీసెస్ తీసుకున్నాను. ఈ సిల్వర్ ఇప్పుడు చూస్తున్నారుగా, దీనిలో అయితే ఒక పీస్ చూస్ చేసుకున్నాను. మీకు ఏ పీస్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. తప్పకుండా అయితే మళ్ళీ ఒకసారి ఇలాంటి ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ ఇంకెక్కడన్నా లో బడ్జెట్లో ఉంటే మాత్రం షూట్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియోలో అయితే ఇయర్ రింగ్స్ ఒక్కటే కాదండి, చాలా మంచి మేకప్ కిట్స్ కానీ రిటర్న్ గిఫ్ట్స్కి యూజ్ అయ్యే ఐటమ్స్ అన్నీ కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. లెంతీ వీడియోస్ పెట్టట్లేదు, జస్ట్ టెన్ మినిట్సే కదా, హ్యాపీగా చూసేయచ్చు. మనకి ప్రైజెస్ కూడా ఒక ఐడియా వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న మేకప్ కిట్స్ అన్నీ చిన్నవి, ఇలాంటివన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్స్ అంటే లేడీస్కి ఎవరికైనా కిట్టి పార్టీస్లో కానీ లేదు అంటే మన మ్యారేజెస్లో కానీ రిటర్న్ గిఫ్ట్స్కి పనికొస్తాయి. సింపుల్గా దీనిలో అయితే మిర్రర్ ఇచ్చేసి డిఫరెంట్ ప్యాటర్న్స్తో డిజైన్ చేశారు. ఇవన్నీ కూడా హండ్రెడ్ రూపీస్, నైంటీ రూపీస్ ఆ ప్రైస్ రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట.
ఒక్కొక్క మేకప్ కిట్ మీకోసం అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా మంచిగా అనిపించింది నాకు. ఆ చిన్ని సైజెస్ చూసినప్పుడు చాలా ముద్దుగా అనిపించాయి అనమాట. అందుకే ప్రతి ఒక్క పీస్ని మీ ముందుకు ఓపెన్ చేసి తీసుకొద్దాం అనిపించింది. అంటే షేప్స్ డిఫరెంట్, షేడ్స్ అన్నీ కూడా డిఫరెంట్ అనమాట. అన్నీ కూడా నైంటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ ఆ ప్రైస్ రేంజ్లో అయితే ఉన్నాయి. ఇవన్నీ చిన్న బాక్సెస్, వీటిలో అయితే బిగ్ సైజెస్ కూడా ఉన్నాయి. అవైతే వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. కాకపోతే ఇంకొన్ని షేడ్స్ ఎక్కువ వస్తాయి అనమాట. అంటే సింపుల్గా ఎప్పుడన్నా మేకప్ చేసుకోవాలి ట్రావెలింగ్లో అట్లాంటప్పుడు అయితే ఇవి బాగా యూజ్ అవుతాయి. అంతేకాకుండా పిల్లల బర్త్డేస్ అట్లాంటప్పుడు రిటర్న్ గిఫ్ట్స్కి కూడా బాగుంటాయి. షేప్స్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయండి, అందుకే ఎస్పెషల్లీ రికార్డ్ చేశాను అనమాట. ఇవన్నీ చూసే నేను టెంప్ట్ అయిపోయి మర్చిపోయేసి ఇంకా నాకు కావాల్సిన బ్లాక్ బీడ్స్ తీసుకోవడం మర్చిపోయాను. చాలామందికి డౌట్ వచ్చి కింద కామెంట్ సెక్షన్లో చెప్పారండి, అంటే సింగిల్ పీస్ ఇస్తారా అండి, లేదు అంటే హోల్సేల్ కదా బల్క్గా తీసుకోవాలా అనే డౌట్ వచ్చింది. మేకప్ కిట్స్ అయితే బిగ్ సైజ్ ఉన్నాయి, స్మాల్ సైజ్ ఉన్నాయి. ఇవన్నీ నైంటీ రూపీస్ స్మాల్ సైజ్ అయితే, బిగ్ సైజ్ అయితే వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. ఇవన్నీ కూడా సింగిల్ పీస్ అయితే ఇస్తున్నారు. అంటే మేకప్ కిట్ వరకు సింగిల్ పీస్ ఇస్తున్నారు. జ్యువెలరీ పార్ట్ ఏదన్నా ఉండి థర్టీ రూపీసే ఉంటే అవి మాత్రం మనం ఒక four pieces, five pieces, six pieces అయితే మ్యాక్సిమం తీసుకున్నామంటే హోల్సేల్ ప్రైజెస్ అంటే థర్టీ రూపీస్ నుంచి మనమైతే పర్చేస్ చేసుకోవచ్చు. హెయిర్ బ్యాండ్స్ కూడా అంతేనండి. ఒక్కొక్క ప్యాకెట్ అయితే వన్ రూపీ పడుతుంది ఒక బ్యాండ్ మనకి. అందులో అయితే ఒక హండ్రెడ్ పీసెస్ ఉంటాయి. ఎయిటీ రూపీస్, నైంటీ రూపీస్ అలా ఉన్నాయన్నమాట. లాస్ట్ వీడియోలో పెట్టాను కదా హెయిర్ బ్యాండ్స్ కానీ ఫ్లక్కర్స్ కానీ అవన్నీ కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది. ఇక్కడ మీకు చూపించేవన్నీ కూడా twenty five rupees, twenty rupees నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్. వీటిల్లో అయితే సింగిల్గా అట్లా సిల్వర్ ప్యాటర్న్లో ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్లో ఉండేవి కూడా ఉన్నాయి అన్నమాట. ఇవి కూడా అంతేనండి, మనం సిక్స్ పీసెస్ అలా తీసుకున్నామంటే మనకి హోల్సేల్ ప్రైజెస్కి అంటే పడిన రేట్కే ఇచ్చేస్తారనమాట. రిటైలర్స్కి అయితే నిజంగా చాలా బాగా యూజ్ అవుతుందేమో అనిపిస్తుంది. అందుకే వాళ్ళు బల్క్గా తీసుకోగానే వాళ్ళకి ప్రైస్ అంత తక్కువగా పడుతుంది ఎప్పుడైనా సరే. ఇవైతే లేడీస్కి చాలా చాలా స్పెషల్, చాలా ఇష్టమైన థింగ్ అనమాట. ఏంటనుకుంటున్నారు ఒకసారి గెస్ చేయండి. మీరు గెస్ చేస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే రివీల్ చేయమంటారా? సరే చెప్పేస్తానండి. ఇవైతే మనకి ఉంగరాలు అంటారు కదా, ఫింగర్ రింగ్స్ అవన్నమాట. వీటిల్లో ప్యాటర్న్ ఉందండి, అబ్బా సూపర్ అండి. సింపుల్గా అయితే వెస్ట్రన్ లుక్లో షార్ట్లో అప్లోడ్ చేశాను కొన్ని ఇయర్ రింగ్స్ అయితే, సారీ ఇవైతే ఇవ్వండి ఫింగర్ రింగ్స్ అనమాట. చాలా మంచి కలెక్షన్ ఉంది వీటిల్లో అయితే. ఫిఫ్టీ టూ పీసెస్ అట్లా ఉన్నాయన్నమాట. వీటిల్లో ఒక్కొక్కటి అయితే one twenty, two fifty up to seven hundred లోపల వస్తాయన్నమాట. ఈ బాక్సెస్ బాక్సెస్ తీసుకోవాలైతే ప్రతి డ్రెస్కి పేరప్ చేసుకునేలాగైతే ఇచ్చారు. చాలా కలెక్షన్ ఉందండి వీటిలో అయితే. ఫింగర్ రింగ్స్లో అయితే నేను షాక్ అనమాట. కొంతమంది కొంచెం తెలివిగా ఏం చేస్తారంటే వాటిని తీసుకెళ్ళేసి మనకు మెట్టల్లా కూడా యూజ్ చేసుకుంటారు. ఇవైతే కాలి పట్టీలు. వీటిల్లో అయితే సిల్వర్కి మించి మోడల్స్ ఉన్నాయన్నమాట. అంటే మన కాలుకి బ్లాక్ బీడ్స్తో రిలేటెడ్ ఇప్పుడు మంచి ట్రెండింగ్ కదా, అలాంటివన్నీ కూడా కన్ను మోడల్ ఇట్లాంటివన్నీ కూడా చాలా కలెక్షన్ ఉంది. అంతేకాదండి ఫ్లక్కర్ సింపుల్గా కావాలంటే ఇట్లా షీట్ తీసుకోవచ్చు. ప్రతి డ్రెస్కి పేరప్ చేసుకునేలాగైతే చాలా కలెక్షన్ ఈరోజు వచ్చింది.
ఈ షాప్లో మోస్ట్లీ బ్యూటీ పార్లర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తర్వాత రిటైల్ షాపింగ్ వాళ్ళే ఎక్కువ షాపింగ్ చేస్తారని చెప్తారండి. ఎప్పటికప్పుడు ఈ రోజు ఉన్న స్టాక్ అయితే రేపు ఉండదంట. అంటే వాళ్ళు బల్క్గా తీసేసుకుంటారు కదా, that reasonable ప్రైజెస్కే కాబట్టి ఇంకా హ్యాపీగా తీసేసుకుంటారు. కాబట్టి ఇక్కడైతే స్టిక్కర్స్ దగ్గర నుంచి అండి కాలి మెట్టల వరకు ఈ కలెక్షన్ లేదు, ఈ పీస్ లేదు అని చెప్పకుండా అయితే మొత్తం ప్లేస్ చేసేసారనమాట. హోల్సేల్ ప్రైజెస్కి రిటైల్ ప్రైజెస్కి నేనైతే ఇక్కడ షాపింగ్ చేసిన తర్వాత తెలుసుకున్నానండి, అసలు చాలా వేరియేషన్ ఉంటుంది. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ ఉంటే బయట వన్ ఫిఫ్టీ రూపీస్ పెడతామన్నమాట ఈజీగా. కాకపోతే వచ్చిన ప్రాబ్లం అంటే ఏంటి అంటే మనం బల్క్గా తీసుకోవాలి, కానీ కొన్ని అయితే మనం బల్క్గా తీసుకోవచ్చు. ఏవేవి శారీ పిన్స్ కానీ, లేదంటే ఇట్లా ఫ్లక్కర్స్ కానీ, టిక్ టిక్స్ కానీ, స్టిక్కర్ ప్యాకెట్స్ కానీ, ఇవి మోస్ట్లీ మనకు మంత్ అంతా యూస్ అవుతుంది. శారీ పిన్స్ గురించి అయితే చెప్పనే అక్కర్లేదు. హెయిర్ పిన్స్ కూడా, టిక్ టిక్స్ కూడా ఈ రోజు వేసి ఇక్కడ పెట్టాము అని అనుకుంటాం అంతే, అవి గుర్తుండవు అనమాట. ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు మన లేడీస్కి ఇప్పుడు ఉండే ఫ్యామిలీ టెన్షన్స్ కానీ, ఇలా జాబ్ టెన్షన్స్ కానీ వీటిల్లో అయితే ఇంత పర్టికులర్గా ఇవన్నీ పెట్టుకోం. కాబట్టి మంత్లీ ఒక్కసారి ఇలా షాపింగ్ చేసుకున్నామంటే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో షాపింగ్ చేసామనే హ్యాపీనెస్ అయితే మనకు ఉంటుంది. బయట రిటైల్ షాపులో బార్గెనింగ్ చేసామని అనుకుంటాం, కానీ అది ఇంటికి వచ్చి ఇలాంటి ప్రైజెస్ రివీల్ అయినప్పుడు వచ్చే పెయిన్ ఉంటుంది చూసారా, అబ్బా ఎందుకు చెప్తారులేండి. నేనైతే ఎన్నిసార్లు ఫేస్ చేశాను ఆ ప్రాబ్లమ్ని. ఆ ఫీలింగ్ ఏంటంటే నేను బాగా బార్గెనింగ్ చేసి వాళ్ళు టూ హండ్రెడ్ చెప్తే నేను వన్ ఫిఫ్టీకి తెచ్చుకున్నానని నా ఇన్నర్ ఫీలింగ్. కానీ ఒరిజినల్గా ఇక్కడ చూస్తే ప్రైజెస్ ఫిఫ్టీ రూపీస్ అంటే త్రిబుల్ వేసుకున్నాం. అట్లీస్ట్ మనం వాళ్ళు టూ హండ్రెడ్ చెప్తే హండ్రెడ్ కన్నా బార్గెనింగ్ చేయాలి కదా. వాళ్ళు రాదమ్మా అనగానే నాకు ఇంకెలా అడగాలో అర్థం కాదు. మహా అంటే ఒక టెన్ రూపీస్ని అలా చేస్తాను. బట్ ఈసారి అయితే నాకు బాగా తెలివి వచ్చిందండి. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మంత్లీ హ్యాపీగా నేనైతే జేపీ కలెక్షన్స్లో ఒక్కసారి విజిట్ చేసి చేసుకుందామని డిసైడ్ అయిపోయాను. నేనే కాదండి, విజయవాడే కాదు, హైదరాబాద్ కానీ మీరు ఎక్కడున్నా సరే ఇలా హోల్సేల్ ప్రైజెస్లో ఒక్కసారి ట్రై చేసి తర్వాత రిటైల్కి వెళ్ళిపోండి. అప్పుడు మనకు కొంచెం బెటర్ ఆప్షన్గా కనిపిస్తుందేమో బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగ్ అని. అందుకే ఈ వీడియో కూడా తమ్నైల్ అయితే నేను under ninety nine budget shopping అని అయితే పెడదాం అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మేము చూపించిన స్టైల్స్ అన్ని చాలా బాగున్నాయి కదా. స్ట్రీట్ షాపింగ్ కాదండి ఇది, హోల్సేల్ షాపింగ్ అనమాట. నిజంగా నేనైతే ఛాలెంజింగ్గా వచ్చానన్నమాట ఇక్కడికి. అంటే స్ట్రీట్ షాపింగ్ అంటే క్వాలిటీ తక్కువ ఉంటుంది అవి ఇవి అని చెప్పి కొంచెం మనకు మనమే అలా చెప్పుకుంటాం. కానీ ఒక్కసారి క్వాలిటీ షాపుల్లో కూడా టెస్ట్ చేసుకుంటే మనం ఎంతకి ప్రైస్ ఎలా వేరియేషన్ అవుతుంది అనేది కొంచెం తెలుస్తుంది కదా. ఇలాంటి క్యూట్ క్యూట్ ఐటమ్స్ అన్నీ చూసిన తర్వాత మతిమరుపు అయితే ఆటోమేటిక్గా వస్తుందని నా ఇన్నర్ ఫీలింగ్ అండి. ఎంత మంచి కలెక్షన్ ఉందో. చిన్న పిల్లలకి కాలి పట్టీలు చూశానండి, అబ్బా ఎంత క్యూట్గా ఉన్నాయో. మీరు ఒకసారి షాప్ని విజిట్ చేసి అయితే పిల్లలకి ఎప్పుడు వెండి పట్టీలు అట్లాంటివంటే కొంచెం వీళ్ళు ఎక్కడ పోగొడతారో అనే టెన్షన్ ఉంటుంది. కానీ మోడల్స్ కూడా కావాలనిపిస్తుంది. ప్రతిదీ సిల్వర్లోకి వెళ్ళి కొనాలంటే ఇప్పుడు షాక్ వచ్చేలాగా ప్రైజెస్ పెరిగిపోయాయి. కాబట్టి ఇలాంటి కలెక్షన్ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. పట్టీలు కానీ, మెట్టలు కానీ, లేదంటే హెయిర్ యాక్సెసరీస్ కానీ ఆల్మోస్ట్ అండి ఇది లేదు అని చెప్పకుండా అయితే వీళ్ళు భలే మెయింటైన్ చేస్తున్నారు. ప్రైజెస్ కూడా రీజనబుల్ హోల్సేల్ ప్రైజెసే కాబట్టి మీకు కావాల్సినవి కూడా ఒకసారి అయితే వచ్చి షాపింగ్ చేసేయండి. వీళ్ళు ఇలా నీట్గా సర్దుకుంటూ ఉంటే అక్కడ కూర్చొని నాకు కావాల్సింది మర్చిపోయి పోగా మిగతావన్నీ షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చానండి. నిజంగా మీలో కూడా నాలాగా ఉండే వాళ్ళు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే ఇవన్నీ కూడా యూస్ఫులే, కానీ వెళ్ళిన మ్యాటర్ ఏంటి, బ్లాక్ బీడ్స్ కోసం అది తీసుకోవాలి కదా, లేదు అంటే మిగతా వాటికి టెంప్ట్ అవ్వకుండా అన్న ఇంటికి రావాలి కదా. కానీ మళ్ళీ వెళ్ళి హ్యాండ్ బ్యాగ్లో వీటిల్లో ఒక మూడు ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. కాలి పట్టీలు నచ్చాయని అవి కూడా సెలెక్ట్ చేశాను. మీకేమి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకో మంచి షాపింగ్ బ్లాగ్తో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.